చక్కగా అన్నదానాన్ని నిర్వర్తిస్తూ ఆకలిగొన్న వారికి కడుపు నిండా వారు తృప్తిగా భోంచేసి అన్నం తిన్నటువంటి చెయ్యి వారు చేసినటువంటి సేవను ఎవరూ మర్చిపోరు. అన్నం పెట్టిన వారు మర్చిపోకూడదు అంటారు. జీవితాన్ని ఇచ్చిన వారిని, అన్నం పెట్టిన వారిని ఎప్పుడూ మరవకూడదు. అలాంటి నిరంతర అన్నదాన సేవని ఏ వారానికో, వర్జానికో, నెలకో, 6 నెలలకో, సంవత్సరానికో కాదు, నిత్యము నిరంతరము ఐశ్వర్యం అందరికీ కలుగుతుంది. కానీ కలిగిన దాన్ని సద్వినియోగం చేసుకోవడం, అన్నార్థులకి అన్నదానాన్ని అందించడం, వారి యొక్క ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండి వారు చక్కగా మంచి ఇతోధికమైనటువంటి వృద్ధిలో వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఉండాలని నిత్యాన్నదాత అయినటువంటి శ్రీయుతులు కంచి పరమేశ్వర రెడ్డి గారిని కూడా వచ్చేసి ఆశీర్వచనాలు అందుకోవాల్సిందిగా మరీ మరీ మనవి. వారిని భక్తులందరూ కూడా మీ నిండు మనస్సుతో ఆశీర్వదించి ఇలాంటి సత్కార్యాలు మరెన్నో వారు మన ఆత్మకూరు పట్టణ వాసులు అవడం, వారు ఇలాంటి మహత్కార్యాలను మరెన్నో చేయాలనుకోవడం, మనకి వారు అందుబాటులో ఉండి ఇక్కడ కూడా ప్రసాద వితరణని ఈ 2 రోజుల నుంచి వారు చక్కగా అందివ్వడం, ఇలా ఎన్నో చక్కని సత్కార్యాలు మరెన్నో జరపాలని ఆలయానికి తరచూ విచ్చేసి వారు వారి సేవలను కూడా స్వామివారి సన్నిధిలో కైంకర్యాలను నిరంతరము కూడా అందివ్వగలగాలని వారిని ఆశీర్వదిస్తూ వారిని స్వామివారి సన్నిధికి విచ్చేయవలసిందిగా కంచి పరమేశ్వర రెడ్డి గారిని కూడా విచ్చేయవలసిందిగా వారిని మనం చక్కగా సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. ఓం.